Hi hello friends, welcome to Anjani world. Lavanya సంజతో లోపల ఏముందో, అక్కడ ఏం జరుగుతోందో నన్నెందుకు చూడనివ్వట్లేదు అని గట్టిగా అరవబోయింది లావణ్య. లావణ్య నోటిని మూసి, అక్కడ ఏం జరుగుతోందో నువ్వు చూడకూడదు లావణ్య, అందులోనూ మీ అన్నయ్యని అలాంటి పొజిషన్లో నువ్వు అస్సలు చూడకూడదు. సంజ మాటలు లావణ్య వినకుండా అక్కడ ఏం జరుగుతోందో చూడటానికి నేను వెళ్తున్నాను అని గొడవ చేస్తుంది. సంజ లావణ్యతో, అక్కడ నేను చూసింది నీకు చెప్తాను కదా, కానీ ఇక్కడ కాదు, మనం ముందు ఈ చోటు నుండి త్వరగా బయటకు వెళ్ళిపోవాలి, తర్వాత అప్పుడు మనం బయట మాట్లాడుకుందాం, వచ్చిన దారిని బయటకు వెళ్దాం పద అని అంటూ వెంటనే వచ్చిన దారినే సంజ లావణ్య ఇద్దరు కూడా బయటకు వెళ్తారు. సరోజ పూజ ఇంటికి చేరుకోగానే మరో 10 నిమిషాల్లో సంజ లావణ్య కూడా సురక్షితంగా ఇంటికి చేరుకుంటారు. ప్రతాప్ ఇంటి నుండి బయటకు వస్తూ సంజని లావణ్యని బయట నుండి ఇంట్లోకి రావడం చూసి, ఏ ఈ టైంలో మీకు బయట ఏం పనులు ఉన్నాయే, బయట నుండి వస్తున్నారు? ఈ టైంలో అమ్మాయిలు ఇంట్లోనే ఉండాలి, అలా ఉండకుండా ఎక్కడ షికార్లు తిరిగి వస్తున్నారేంటి అని గట్టిగా అడుగుతాడు ప్రతాప్. సంజకి అక్కడ చూసినది తలుచుకుని ఇప్పుడు ఏ మొగాన్ని చూసినా సంజకి రోత పుడుతోంది. సంజ ఏం మాట్లాడకుండా మౌనంగా లోపలికి వెళ్ళిపోతుంది. లావణ్య ప్రతాప్ వైపు వెకిలిగా ఒక నవ్వు నవ్వి చిన్నగా జారుకుంటుంది. ప్రతాప్ ఏదో అర్జెంటు పని మీద ఉండి వీళ్లను అంతగా పట్టించుకోడు. రామయ్య ఇంటి దగ్గర సరోజ డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతూ, పూజ నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నేను నీతో రేపు మాట్లాడతాను, ఇప్పుడు నేను ఏమీ మాట్లాడలేను పూజ అని తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. పూజ, ఇది చాలా అన్యాయం సరోజ అక్క, నువ్వేదో అక్కడ చూశావు, నాకు చెప్పమంటేనేమో సాకులు చెప్తున్నావు, సరేలే రేపు చెప్తాని కదా అని పూజ నీరసంగా తన ఇంటికి వెళ్ళిపోతుంది. సరోజకి అక్కడ చూసిన దృశ్యాన్ని తలుచుకుంటుంటేనే ఒంట్లో వణుకు పుట్టి ఒళ్ళంతా చెమటలు పోస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే ఒకలాంటి జ్వరమే వచ్చింది సరోజకి.
ఇక్కడ నాగేంద్ర ఇంట్లో రాజ్యం సంజని పిలుస్తున్నా సంజ పట్టించుకోకుండా డైరెక్ట్గా వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్ను ఓపెన్ చేసి కూల్ వాటర్ బాటిల్ని తీసుకుని గడగడ బాటిల్ని మొత్తం కిందకి దించకుండా ఒక్క గుటకలో నీళ్లను మొత్తం తాగేస్తుంది సంజ. సంజకి ఆ కంపరాన్ని తలుచుకుంటుంటేనే ఒంట్లో వణుకు పుట్టి వెంటనే తన బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో షవర్ని ఆన్ చేసుకుని ఆ షవర్ కింద తన తలను పెట్టి అలా నిల్చుండిపోతుంది సంజ. లావణ్య సంజ వెనకాలే వచ్చింది. లావణ్యం చూసిన రాజ్యం, ఏమైందే దానికి, పిలుస్తున్నా పలకుండా అలా వెళ్ళిపోయింది, మళ్ళీ మీ ఇద్దరు ఏమైనా పోట్లాడుకున్నారా అని రాజ్యం లావణ్యని అడుగుతుంది. అయ్యో అదేం లేదు పిన్ని, మేము బజారుకు వెళ్ళామా, దారిలో ఈ సంజ ఏదో చూసి భయపడింది, దానికే ఇంత సీన్ చేస్తోంది మీ సంజ. నేను వెళ్ళి సంజతో మాట్లాడతానులే పిన్ని, నువ్వు కంగారు పడకు అని అంటుంది లావణ్య. లావణ్య సంజ ఉన్న బెడ్రూంలోకి వెళ్ళి డోర్ని క్లోజ్ చేసి మొత్తం ఒళ్ళంతా తడిసిపోయి రూంలోకి వచ్చిన సంజ వైపు చూస్తూ, అక్కడ నువ్వేం చూశావో నాకు కూడా చెప్పవే అని అడుగుతోంది లావణ్య. సంజ 2 నిమిషాలు మౌనంగా ఉండి లావణ్యతో అక్కడ తాను చూసేదంతా చెప్పింది. సంజ చెప్పింది విన్న తర్వాత లావణ్యకి ఒక్కసారిగా తన గుండె ఆగినంత పనయ్యింది. లావణ్య ఆశ్చర్యంగా సంజ వైపు చూసి, నువ్వు చెప్పేది నిజమా? అది మా అన్నయ్యేనా? నువ్వు సరిగ్గా చూశావా? నువ్వు అబద్ధాలు చెప్తున్నావు సంజ, నువ్వు సరిగ్గా చూసి ఉండవు అని తడబడుతూ అడుగుతుంది లావణ్య. నిజం లావణ్య, నేను చెప్పేదంతా నిజమేనే. నేను అక్కడ చూసిందే నీకు చెప్పాను. నా కర్మకాలి నేను ఆ దరిద్రాన్నంతా చూశాను. ఆ దరిద్రాన్ని నువ్వు చూడకూడదనే నిన్ను నేను ఆపాను. కావాలంటే ఆ దరిద్రాన్ని చూసిన సరోజని అడుగు అని సంజ చెబుతూ తన బెడ్ మీద వాలిపోతూ, దేవుడా ఆ అమ్మాయిలను నువ్వే కాపాడాలయ్యా అని దేవుణ్ణి దండం పెట్టుకుంటోంది సంజ. అలా ఈరోజు సంజకి, సరోజకి, లావణ్యకి సుధాకర్ గురించి భయంకరమైన నిజం తెలుస్తుంది.
ఇక్కడ మరుసటి రోజు ఉదయం మధు కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతోంది. ఆదిత్య మధుని హగ్ చేసుకొని ఒక ముద్దు పెట్టి, జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళిరా బంగారం అని చెప్పి తాను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మధు కాలేజీకి వెళ్ళిపోతుంది. అందులోనూ ఈరోజు కొత్తగా కాలేజీలో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి welcome పార్టీని అరేంజ్ చేశారు. ఆ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా Suryavardhan group of private limited company సీఈఓని college వాళ్ళు చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. మధు, రమ ఇద్దరు ఈరోజు రమేష్ ప్రోగ్రాం ఉండడంతో ఆడిటోరియంలోకి వచ్చి స్టేజ్కి దగ్గరగా కూర్చుంటారు. మధుకి వచ్చే చీఫ్ గెస్ట్ గురించి అస్సలు ఐడియా లేదు. రమ మధుతో, ఈరోజు ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా ఒక పెద్ద కంపెనీ సీఈఓని ఇన్వైట్ చేశారట, నీకు తెలుసా అని అడుగుతుంది. ఓహో అవునా అని అంటుంది మధు. అప్పుడే ఈవెంట్ స్టార్ట్ అవ్వడంతో ప్రిన్సిపల్ తోటి లెక్చరర్స్తో అందరూ కలిసి స్టేజ్ ఎక్కి తమ స్పీచ్ ఇస్తూ ఉండగా సడన్గా చీఫ్ గెస్ట్ అక్కడికి వచ్చారని అందరూ అటువైపు చూస్తూ హడావుడి చేస్తున్నారు. మధురమ ఇద్దరు ఎందుకబ్బా ఇంత హడావుడి చేస్తున్నారు, వచ్చింది ఒక కంపెనీ సీఈఓనే కదా, అదేదో మన ఇండియా ప్రైమ్ మినిస్టర్ వచ్చినంత హంగామా చేస్తున్నారేంటి అని అనుకుంటూ చీఫ్ గెస్ట్ వచ్చే వైపుకు చూశారు ఇద్దరు. అంతే, మధురమ ఇద్దరు తమ కళ్ళను పెద్దవి చేసి తమ నోటిని తెరిచి వస్తున్న చీఫ్ గెస్ట్ వైపు చూశారు. మధుకి రమాకి ఆ చీఫ్ గెస్ట్ని చూసి నోట మాట రాలేదు. ఆ చీఫ్ గెస్ట్ మధు రమా వైపు చూస్తూ చిన్న స్మైల్తో హాయ్ అని మధుని పలకరించాడు. మధుకి రమాకి ఆ చీఫ్ గెస్ట్ని చూసి వాళ్లకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఆ చీఫ్ గెస్ట్ అటు పక్కగా వెళ్ళి తనకు అరేంజ్ చేసే చైర్లో కూర్చుంటాడు. మధు రమ ఇద్దరు ఇంకా షాక్లోనే ఉన్నారు. ఆ చీఫ్ గెస్ట్ మధు వైపు చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ తన చైర్లో కూర్చుంటాడు. రమ మధు వైపు చూసి మధుని గిల్లుతుంది. మధు ష్ అని అనుకుంటూ తన చేతిని రుద్దుకుంటూ, ఏంటే అలా గిల్లావు అని అడుగుతుంది. రమ, మనం చూస్తున్నది కల నిజమా అని మధుని అడుగుతుంది. మధు రమా వైపు కోపంగా చూసి, అది తెలియాలంటే నిన్ను నువ్వు గిచ్చుకోవాలి, నన్నెందుకు గిచ్చావే అని కోపంగా అడుగుతుంది మధు.
రమ మధు వైపు చూసి, నన్ను నేను గిచ్చుకుంటే నాకే కదా నొప్పి పుట్టేది, అందుకే నిన్ను గిచ్చాను. నీ రియాక్షన్ని బట్టి నాకు ఇది కలనా నిజమా తెలుస్తుంది అని అంటుంది రమ. మధు రమా వైపు చూస్తూ, నీవు నీ ఎదవ తెలివితేటలతో నన్ను చంపుతున్నావే అని మధు అంటూ ఇద్దరూ మళ్ళీ తమ చైర్లలో కూర్చుంటారు. ప్రిన్సిపల్ చీఫ్ గెస్ట్ గురించి మాట్లాడుతూ అతని గురించి చాలా గొప్పగా చెప్తాడు. రమ తన కళ్ళను ఆర్పకుండా వచ్చిన చీఫ్ గెస్ట్ వైపే చూస్తోంది. ప్రిన్సిపల్ వచ్చిన చీఫ్ గెస్ట్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తూ Suryavardhan group of private limited company CEO గారైన మిస్టర్ ఋషివర్ధన్ అని చప్పట్లు కొడుతూ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేశారు ఆ కాలేజీ ప్రిన్సిపల్. అందరికీ తన రెండు చేతులతో నమస్కారం చేస్తూ స్టేజ్ మీదకి వెళ్ళి మధు వైపు చూస్తూ, అందరికీ నా నమస్కారం, నా పేరు ఋషివర్ధన్, నేను ఇక్కడ ఉన్న వారిలో ఎంతమందికి తెలుసు అని అడుగుతాడు ఋషివర్ధన్. మాకు తెలుసు సార్, మీరు మాకు తెలుసు సార్ అని కింద ఉన్న స్టూడెంట్స్ అంతా గట్టి గట్టిగా అరుస్తుంటే ఋషివర్ధన్ చిన్నగా నవ్వి, ఇప్పుడు నా గురించి మీకందరికీ తెలిసింది. ఇక్కడ మీ కాలేజీలో నాకు కావలసిన వాళ్ళు ఉన్నారు. మీ ప్రిన్సిపల్ పర్మిషన్తో వాళ్ళని ఈ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేద్దాము అని అనుకుంటున్నాను అని ఋషివర్ధన్ ప్రిన్సిపల్ వైపు చూస్తాడు. అయ్యో, మీరు మమ్మల్ని పర్మిషన్ అడగనవసరం లేదు సార్, పిలిపించండి, మాకు తెలుస్తుంది. మీ అంత గొప్ప వాళ్ళ రిలేటివ్స్ ఇక్కడ మా కాలేజీలో చదువుతున్నారంటే మా కాలేజీకే కదా సార్ మంచి పేరు వచ్చేది, వాళ్ళెవరో మాకు తెలిసేది, ఇన్వైట్ చెయ్యండి సార్ అని అంటాడు ప్రిన్సిపల్. మధుని, రమాని అలాగే రమేష్ని కూడా స్టేజ్ మీదకి పిలిపిస్తాడు ఋషివర్ధన్. అప్పటిదాకా బాగానే ఉంది. మధుని స్టేజ్ మీదకి పిలవడం మధుకి అస్సలు నచ్చలేదు. ఇక రమ బలవంతం మీద మధు స్టేజి మీదకి వెళ్తుంది. ఋషివర్ధన్ ఎంతో చొరవగా మధుపై తన చేతిని వెయ్యబోతుంటే మధు పక్కకు జరుగుతుంది. ఋషివర్ధన్ చిన్నగా నవ్వుకుంటూ తానే వెళ్ళి మధు పక్కన నిలబడతాడు.
అక్కడ ఉన్న విలేకరులు, కాలేజీ స్టూడెంట్స్ ఋషివర్ధన్ సార్ తన పక్కన ఉన్న అమ్మాయిపై ఎంతో చొరవగా తన చేతిని వేసి మాట్లాడుతున్నాడు. ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా మౌనంగా తలదించుకొని ఉంది. అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఋషివర్ధన్ సార్ గర్ల్ ఫ్రెండ్ అయ్యి ఉంటుంది అని అక్కడ ఉన్న వాళ్ళంతా అనుకుంటారు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. ఒక 3 డేస్ నుంచి నా వాయిస్ సరిగ్గా లేదండి. నాకు ఫీవర్గా ఉండడం వల్ల ఖచ్చితంగా అప్డేట్ ఇవ్వాలని మీకు ఇస్తూ వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్తే మీకందరికీ ఆదిత్య మధు జోడి బాగా నచ్చినందుకు చాలా thanks అండి. ఇక సుధాకర్ విషయానికి వస్తే ఇప్పుడు ముగ్గురికి మాత్రమే సుధాకర్ విషయం తెలిసింది. ఇక 4 రోజుల కల్లా భార్గవికి కూడా సుధాకర్ విషయం తెలిసిపోతుంది. విషయం తెలిసిన భార్గవి సుధాకర్ని యాక్సెప్ట్ చేస్తుందా, సుధాకర్కి సపోర్ట్ చేస్తుందా, లేక సుధాకర్ని వదిలేసి వెళ్ళిపోతుందా అనేది మనం స్టోరీలో తెలుసుకుందాం. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.